నమస్కారం. కుల దురహంకారముతో టాలెంట్ కలిగినటువంటి వ్యక్తిని అధికారము చేపట్టకుండా చేసేటువంటి ఒక కుతంత్రం Mahabharatham ద్వారా పరిచయమైంది భారతీయులకు. దాని ద్వారా తక్కువ కులం వారిని, శూద్రులను అధికార పీఠం ఎక్కకుండా చేయడం ఆరంభించారు. ఈ రోజు మట్టుకు కూడా అదే జరుగుతుంది. ఇప్పుడు రాజకీయంగా మీరు చూసినట్లయితే ఒక దళితులు, శూద్రులు అనబడిన వారు ఎవ్వరు కూడా అధికార పీఠంలో ఉండరు. ఉన్నా వాళ్ళు డిసిషన్స్ తీసుకోలేరు, వాళ్ళు ఒక నిర్ణయాలను చేయలేరు. ఎవరో ఒకరు చెప్పింది చేయాలా, వాళ్ళకు లోబడి చేయాలా, అట్లనే ఉంటుంది తప్ప వారు ఒక బలమైనటువంటి రాజకీయ వ్యవస్థగా కానీ, ఒక అధికారం కలిగిన పార్టీగా కానీ వాళ్ళు ఎదగలేరు. ప్రభుత్వాలను నడిపే స్థాయికి అసలు వెళ్ళలేరు. ఎందుకంటే Mahabharatham దానికి ఏనాడో అడ్డుగడ్డ వేసేసింది. ఒక సంగతి చూద్దాం రండి. శ్రీ Mahabharatham 130వ పేజీ ఆది పర్వంలో మనం చూస్తున్నాము. ఇక్కడ కర్ణుడు ఆయన అంగరాజు అయినాడు, అధికారము చేపట్టాడనమాట. తన యొక్క శక్తితో, తన యుక్తితో, తన ఆలోచనతో అధికారాన్ని చేజెక్కించుకున్నాడు. ఈ యొక్క కర్ణుడు మరి కుంతికి పుట్టినప్పటికీ అతడు సూర్యునికి కుంతికి కలిసి పుడతాడు, అక్రమంగా పుట్టినటువంటి కొడుకు. అయితే ఇలా పుట్టినప్పుడు ఏమవుతుందంటే అతడు ఒక శూద్రుడైనటువంటి తండ్రి తనను పెంచుకుంటాడు. అలా పెంచుకున్నటువంటి కారణం చేత ఏమైపోతుంది అనంటే ఒక సూతుడు అనబడినటువంటి తండ్రి తనను పెంచుకుంటాడు నీళ్ళ మీద పెట్టెలో దొరికితే. అలా పెంచుకోవడం వల్ల తనను ఒక శూద్రుడిగా ముద్ర వేసేసారనమాట. అది భీమునికి నచ్చలేదు. కర్ణుడు అంగరాజు కావడము భీమునికి నచ్చలేదు. ఎందుకంటే ఓర్వలేక, తక్కువ కులమని అతడు దుర్భాషలు ఆడినాడు. కర్ణ, శూద్ర కులమున పుట్టినావు, బెత్తము సంపాదించుకొని రథము తోలుకొనుము, రాజదండము పట్టి రాజ్యము చేతువా తులువా? అర్జునుడు క్షత్రియ కులశ్రేష్ఠుడు, అతనితో యుద్ధము చేయుటకు నీవు తగవు, పురోడాశము యజమానులకు గాని కుక్కలకు కాదు అని దూషించాడు, తిట్టాడు. నువ్వు తక్కువ కులం అని, ఎంత టాలెంట్ ఉన్నా, ఎంత బలవంతుడైనా, ఆటపాటలలో ఆయన రాణించగలిగినా సరే శూద్రుడు అనే ఒక్కొక్క కారణంతో నువ్వు ఏలడానికి వీల్లేదు అని ఇష్టం వచ్చినట్టుగా తిను, నువ్వు రథాన్ని తోలు, ఒక దండం బట్టి నువ్వు ఏలడానికి వీల్లేదు అంటూ ఈ యొక్క భీముడు తనను తిట్టడం జరిగింది. చూసినాం, ఇప్పటికీ ఈ యొక్క కుల దురహంకారం, ఇప్పటికీ కులం పేరుతో అధికార పీఠాన్ని ఎక్కనివ్వకుండా ఇది ప్రతి రాష్ట్రంలో, ముఖ్యంగా భారతదేశంలో మనం చూస్తున్నాం. ఇప్పటికి మీరు గమనించండి, ఏ రాజకీయ పార్టీలో కూడా ఒక దళితునికి, ఒక శూద్రునికి తగిన స్థానము ఇచ్చే పరిస్థితి ఉండనే ఉండదు. ఒకవేళ ఇచ్చినా దాని వెనకాల ఎంతో పెద్ద కుట్ర ఉంటుంది. అర్థమైందా? గనక ఇదొకటి. ఇంతేకాకుండా ఈ కులం అనేటువంటి దాని వెనకాల చాలా పెద్ద కుట్ర దాగి ఉంది, చాలా పెద్ద కుట్ర దాగి ఉంది. ఇక్కడ ఇంకొక విషయాన్ని మనము చూద్దాం. 132వ పేజీలో ఇక్కడ మనం ఒకసారి చూసినట్లయితే, అది విన్ననాటి నుండి కర్ణుడు కుంభనంగా ఉన్నాడు. కర్ణునకు ద్రోణుడు నేర్పినది కొద్దీ కర్ణుడు నేర్చినది ఎక్కువ. కర్ణుడు ఒంటరిగా ఏకాంతమున అర్జునుని ఎదిరించలేడు. సమయంకు ఎదిరి చూచినాడు. సకల జనముల ముందు బయటికి వచ్చినాడు. తమ పుట్టుక ఎరిగిన పాండవులు కర్ణుని నిందించినారు. ఇదంతా కూడా జరిగిన సందర్భాన్ని అంతా చెప్తూ కిందికి రండి. కింది నుంచి 5వ లైన్, వృత్తిని పుట్టినవే కులములని, వృత్తిని బట్టి పుట్టినవే కులములని, వృత్తిని పుట్టినవే కులములని ఇక్కడ స్పష్టమైనది. ఇక్కడ పదాలు కొంచెం అటు ఇటుగా ఉంటాయి. కర్ణుడు సూతపుత్రుడు అంగరాజు అయినాడు, క్షత్రియుడు అయినాడు. కర్ణుడు సూతపుత్రుడు అంగరాజు అయిండు. అయితే కులాలనేటి ఎలా పుట్టాయంటే అప్పుడు ప్రారంభంలో వృత్తులను బట్టి కులాలు పుట్టినాయంట. వృత్తులను బట్టి కులాలు పుట్టినాయి. కానీ ఇప్పుడు ఎలా కులాల వల్ల పుట్టినోనికే కులం వస్తుందని చెప్తున్నారు. అది తప్పు. కులములు నాడును నేడును ప్రగతికి అడ్డు పడుచున్నవి, స్వార్థపరులకు పనికి వచ్చుచున్నవి అని చెప్తున్నాడు ఈ యొక్క దాశరథి రంగాచార్య గారు ఆలోచన అమృతంలో. అక్కడ చెప్పబడిందేమో Mahabharatham లో, మనం ముందు చూసిందేమో Mahabharatham లో, ఇది Mahabharatham లో ఉన్నటువంటి సందర్భం, ఇదేమో ఆలోచన అమృతంలో ఉన్నటువంటి విషయం. ఏదేమైనా కులం తక్కువైనప్పుడు వాణ్ణి టాలెంట్ ఉండనియరు, టాలెంట్ నేర్చుకునియరు, టాలెంట్ ఉన్నా మనకి టాలెంట్ నేర్పరు, టాలెంట్ ఉన్నా సరే అణగదొక్కేస్తారు. ఒకవేళ వాళ్ళ అధికార పీఠంకి కష్టపడి ఎక్కినా సరే వాడిని అక్కడ కూడా అవమానిస్తారు. శివాజీని ఆ విధంగానే బ్రాహ్మణ్స్ నువ్వు శూద్రుడు అని ఆయనను అవమానించడం జరిగింది. కనుక ఇలాంటి పరిస్థితులు ఉంటాయి, ఇలాంటి పరిస్థితులు ఉంటాయి. ఈనాడు శూద్రులకు, దళితులకు, తక్కువ కులం వారికి టాలెంట్లో ప్రాధాన్యత ఉండదు, అధికారంలో ప్రాధాన్యత ఉండదు, ఎందులో కూడా ప్రాధాన్యత ఉండదు. ఎందుకంటే Mahabharatham లో చెప్పబడింది కనుక దీన్నే అందరూ ఫాలో అవుతూ ఉంటారు అన్నమాట. కనుక ఎంత ఘోరమో చూడండి, ఎంత నీచమో చూడండి, ఎంత నష్టం జరుగుతుందో చూడండి. దళితులకు, శూద్రులకు, ఈ యొక్క ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలకు ఇగో ఈ విధంగా అనగదొక్కుతూ అనగదొక్కేటువంటి రచనలు రాస్తూ వచ్చి ఈనాడు సమాజాన్ని సర్వనాశనం సర్వభ్రష్టు పట్టించిండ్రు. గనక ఈ Mahabharatamలో కుళ్ళు కృతంత్రాలు మాత్రమే ఉన్నాయి. ఇప్పుడు ఇక్కడ దేవుడు దయ్యం ఏది కనబడదు. ఇక్కడ దేవుడు ఎవరు, న్యాయం గురించి మాట్లాడేది ఎవరు అంటే ఏది కనబడదు. ఇదంతా కూడా ఒక అభూత కల్పన, ఒక అసత్య ప్రచారం ఇదంతా కూడా. ఇది రుజువైతే వీళ్ళు ఎక్కడ పుట్టారు, కర్ణుడు ఎక్కడ పుట్టాడు, భీముడు ఎక్కడ పుట్టాడు, ఈ ద్రోణాచార్యుడు ఎక్కడ ఉండేవాడు, వీళ్ళు ఉన్నటువంటి స్థలం ఏది, వాళ్ళు ఏ సంవత్సరంలో పుట్టారు, ఏం చేశారు, మరి వాళ్ళ సంతానం ఇప్పుడు ఏమైపోయింది, ఈ విషయాల మీద మీరు జవాబు చెప్పండి హిందూ సహోదరులారా, లేదా మతోన్మాదులారా, లేదా ఇంకెవరైనా ఈ యొక్క మతాధిపతులు, పీఠాధిపతులు, మఠాధిపతులు ఇంకెవరైనా సరే మీరు మతానికి అధిపతులైనా పీఠానికి అధిపతులైనా మీరు చెప్పండి దీనికి జవాబు. కనుక ఇవి నేను అడుగుతున్నా, ఇది Mahabharatam నిజమైతే, ఇందులో ఉన్న పాత్రలు నిజమైతే, కల్పితాలు కాకపోతే ఇవి ఎప్పుడు జరిగాయి, ఎక్కడ జరిగాయి, దీనికి సంబంధించినటువంటి ఏమైనా చారిత్రాత్మక ఎవిడెన్సెస్, ఆధారాలు ఏమైనా ఉన్నాయా, ఉంటే చూపెట్టండి. కనుక ఇదంతా కూడా ఒక అద్భుత కల్పన అండి నా దృష్టిలో. ఇక్కడ ఏది కూడా వాస్తవం కనబడతలేదు, ఎందుకంటే దీనికి ఏది ఆధారం లేదు. ఇక్కడ దేవుడు అనబడిన సందర్భం ఎక్కడ కూడా మనకు కనబడదు. కనుక అందరూ కూడా సత్యాన్ని నమ్మండి. యేసుక్రీస్తు ప్రభువును నమ్ముకుంటే అక్కడ కులం ఉండదు, అక్కడ మతము కూడా ఉండదు, అక్కడ విశ్వాసము దేవుడు అంతే ఉంటుంది. కనుక ఈనాడు యేసుక్రీస్తు ప్రభువును అన్ని కులాల వారు, అన్ని మతాల వారు, అన్ని దేశాలలో ఉన్న అన్ని ప్రాంతాల వారు నమ్ముతూ ఉన్నారు. కనుక మీరు కూడా క్రీస్తు యేసునందు విశ్వాసం ఉంచండి. నిజమైనటువంటి ఏక కుటుంబము క్రిస్టియానిటీలో ఉంది. దానికి కులముతో మతంతో సంబంధం లేదు, ప్రాంతంతో అసలే సంబంధం లేదు. కానీ Mahabharatam భారతదేశం దాటితే ఎవరు దీన్ని పట్టించుకోరు, దీన్ని ఎవరు నమ్మరు, ఇది సత్యమని ఎవరు నమ్మడం లేదు. గనుక సత్యమందు ప్రతిష్ఠింపబడండి, సత్యాన్ని నమ్మండి, అబద్ధాలను వదిలేసేయండి, నిజదేవుడైన యేసును నమ్మండి. జన్మకర్మ పాపాల నుంచి రక్షించడానికి యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చి కల్వరి శిలువలో తన రక్తాన్ని కార్చాడు. యేసు రక్తం ప్రతి పాపం నుండి పరిశుద్ధపరుస్తుంది. సత్య గ్రంథమైన బైబిల్ని నమ్మండి, సత్యదేవుడైన యేసు నమ్మండి. మీరు మీ కుటుంబము రక్షింపబడి పరలోకము రావాలని కోరుకుంటున్నాను. ఇంతవరకు వీక్షించిన మీ అందరికీ వందనాలు. తప్పకుండా మీరు ఫస్ట్ టైం ఈ యొక్క ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు తెలిసిన వారికి 10 మందికి షేర్ చేయండి, ప్రతి వీడియోని లైక్ చేయండి, మీ కామెంట్ కింద తెలియచేయండి. ఇలాంటి వీడియోస్ ఇంకా నేను అనేక తీసుకురాబోతున్నాను. Thank you so much. Thanks for your support. సత్యమేవ జయతే.